ఈమె మాతృత్వానికి జ్ఞాపక చిహ్నం. ఈమె గర్భవతి కాని గొప్ప స్త్రీలలో నాలుగోది. శారా నవ్వింది, రిబ్కా అలక్ష్యంగా ఉంది, రాహేలు విసుగు చెంది కోపగించుకుంది. అయితే హన్నా మాత్రం దేవుని మందిరంలో సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీ సేవకురాలను నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఒక మగబిడ్డను దయచేయమని ప్రార్థనాపరురాలుగా మిగిలింది. ఈమె గొడ్రాలైన కారణాన ఎల్కానాకు రెండో భార్య వచ్చింది. హన్నా లోపాన్ని ఆధారం చేసుకుని పెనిన్నా నిరంతరం అవమానించేది. ఈమె అందమైన స్త్రీగా భర్త యొద్ద ఎంతో ప్రేమను పొందింది అని అసూయతో పెనిన్నా ప్రతిరోజు తనని కృంగదీయాలని తనలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపించి బాధించేది. అయినప్పటికీ హన్నా ఎంతో ఓర్చుకుంటూ దేవుని ఆవరణంలోనికి ప్రవేశించి మౌన ప్రార్థనలో తన హృదయాన్ని కుమ్మరిస్తుంది. కానీ దైవజనుడైన ఏలీ మాత్రం హన్నాను గద్దించాడు. ఆమె ఆ గద్దింపుకి దిగులు పడకుండా, భయపడకుండా అందుకు దయను పుట్టించే మాటలతో జవాబిచ్చింది దైవజనుడికి. అయితే ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవునికి నీవు చేసిన ప్రార్థన విన్నాడు గనక ఆయన నీకు దయచేయునుగాక అని ఆమెకు గర్భఫలం అనుగ్రహించబడుతుందని చెప్పాడు. అయితే ఆమె మాతృత్వానికి ఒక జ్ఞాపక చిహ్నం. ఒక అందమైన స్త్రీ అయినా ఎన్నో బాధలు పడి ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉండి ఆమె ఒక బిడ్డను పొందుకోవడానికి దేవుని యొద్ద పడిన ప్రయాస ఈనాడు ఉన్న తల్లులు కూడా ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా గర్భఫలం ఇస్తాడు. ఈనాడు ఆమెకు పుట్టిన బిడ్డ కడుపటి న్యాయాధిపతిగాను తొలి ప్రవక్తగాను దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడి వాక్యం దీవించును.